గోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో 2 సంవత్సరాలకు ఒకసారి కర్రివారి సత్తమ్మ తల్లి సంబరాలు మహోత్సవాలు జరగడం జరుగుతూ ఉంది. గత 2 సంవత్సరాల క్రితం ఇది జరిగింది, మరలా ఈరోజు జరుగుతూ ఉంది. మరి 3 రోజుల కార్యక్రమం ఇది. మొదటి రోజు కార్యక్రమం కత్తెరకొండ అంటారు. అమ్మవారిని ప్రతిష్ఠించినట్టుగా భావించి ఒక కొండలో దీపం పెట్టి దాన్ని తల మీద పెట్టుకుని అమ్మవారిని తల మీద పెట్టుకుని ఊరేగిస్తున్నట్టుగా భావించి ఎవరైనా సంతానం కావలసిన వాళ్ళు ఆ విధంగా చేసినట్టయితే వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం. రెండవ రోజు పూజారితో కొరడా దెబ్బలు తినడం. పూజారితో కొరడా దెబ్బలు తింటే ఏదైతే పాపాలు చేశారో ఆ సర్వపాపాలు హరించుకుపోయి వారికి సిరి సంపదలు కలుగుతాయి, వారిని కోరిన కోరికలు తీరుస్తారు ఆ సత్యమ్మ అమ్మవారు అనే నమ్మకంతో ఆ కార్యక్రమం చేస్తారు. మూడవ రోజు పెద్ద ఎత్తున ఇక్కడ తీర్థం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న విశిష్టత ఏమిటంటే మూడవ రోజు కార్యక్రమంలో అందరూ విచిత్రమైన వేషాలు వేసుకుని ఎవరైతే మొక్కుకున్నారో వారిని కోరిన కోరికలు తీరిన వాళ్ళందరూ భిక్షాటన చేస్తూ ఆ భిక్షాటనలో వచ్చిన సొమ్ముని అమ్మవారి హుండీలో వేయడం అనేది ఇక్కడ ఒక ఆచారం. ఆ ఆచారం ప్రకారంగా సత్యమ్మ అమ్మవారిని ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందనేది ఈ ప్రాంతవాసుల నమ్మకం. ఆ విధంగా నెరవేరిన వాళ్ళంతా వచ్చి భిక్షాటం చేసి ఆ సొమ్ముని అమ్మవారి హుండీలో వేయడం జరుగుతుంది. ఈ ఆచారం ఇక్కడ గత ఎంతో కాలంగా జరుగుతూ ఉంది. అది ప్రతి ఒక్కరికి నమ్మకం. అనేక మంది దృష్టాంతాలు కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువల్లనే వేలాది మందిగా ఆ రోజు తరలి రావడం, పెద్ద ఎత్తున ఈ కరివారి వంశస్థులు కానీ గ్రామస్తులు కానీ ఈ ఉత్సవాల నిర్వహణ కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి బంధువుల ఆహ్వానం మేరకు వచ్చి సత్యమ్మ అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున జరిగే ఈ విశిష్టమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఒక విశిష్టతను సంతరించుకుంది. ఇవన్నీ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించడం కోసం గ్రామాల్లో మనందరం ఉమ్మడిగా ఉండి మనం ఒక సంస్కృతిని మనం నిలబెట్టుకునే దిశగా మన ప్రాచీనులు ఇవన్నీ నిర్వహించారు. దానికి నిర్వచనంగా ఇవాళ కొప్పవరం గ్రామంలో జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొనడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని కుటుంబ సమేతంగా మేము వెళ్ళడం జరుగుతూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.